హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఎనీ ఐటమ్ మనము ఇక్కడ పర్చేజ్ చేసిన ఓన్లీ నైంటీ నైన్ అనమాట. అంటే హోమ్ అప్లయన్సెస్ అనమాట. టోటల్గా నేను లాస్ట్ టైం పెట్టిన హోమ్ అప్లయన్సెస్కు మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో అందుకని చెప్పేసి ఇది middle class, lower middle class people, course అందరూ అంటే హై రేంజ్ వాళ్ళు కూడా తీసుకునేటట్టు అంత క్వాలిటీ అనిపించింది షాప్ అనేది. సో ఇది వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. తప్పకుండా మన ఛానల్ చూసే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా మర్చిపోకుండా ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. నేను చెప్పే పద్ధతి, చూపించే విధానము మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ప్లస్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దొరికే ఐటమ్స్ అన్నీ ప్రతిదీ యూనిక్ అనిపిస్తుంది అనమాట. ఆయిల్ స్ప్రేస్ దగ్గర నుంచి plus water bottles, aluminium water bottles, costly water bottles, any item మనకి ఇక్కడ నైంటీ నైన్ రూపీస్కే దొరుకుతుంది. ఇది దీని అడ్రస్ ఎక్కడ అనేది మనం చెప్పుకున్నట్టయితే NAIMATH PLAZA beside Santosh Dhaba అనమాట, Begum బజార్లో. సో చూస్తున్నాము, ఇది అడ్రస్ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్తో సహా మీకు ఇస్తాను. మీరు వెళ్ళే టైంకి, వెళ్ళే రోజు కావాలి అంటే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా కాల్ చేసి వెళ్ళండి, మీ డౌట్ క్లారిఫై అవుతుంది. ఆల్రెడీ Begum బజార్లో ఏంటి అనేది అందరికీ అర్థమయ్యే ఉంటుంది. కొత్తగా వెళ్ళాలి Begum బజార్ అనుకునే వాళ్లకు నేను ఈ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. నేను ప్రతిదీ కవర్ చేశాను. ఇది చూడండి కప్ సెట్స్, కప్ సెట్స్ కూడా ఎంత యూనిక్ ఐటెంలా ఉన్నవి, నైంటీ నైన్ రూపీస్కి. అంటే ప్రతి ఒక్కరూ ఆల్ రేంజెస్ పీపుల్ ఇక్కడ పర్చేజ్ చేయొచ్చు అని నేను చెప్తున్నాను. నైంటీ నైన్ రూపీస్కి హార్డ్లీ మంచి హోటల్లో మనకు ఒక కాఫీ టీ రాదు. సో నైంటీ నైన్ రూపీస్కి మనకు ఒక థింగ్ వస్తుందన్నమాట. మన ఇంట్లో యూజ్ఫుల్ అయ్యే కిచెన్ దగ్గర నుంచి ఒక రోజు గడవాలంటే ఏ ఏ ఐటమ్స్ కావాలో ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నవి. ప్లాస్టిక్, స్టీల్, క్రాకరీ, మ్యాట్స్ అంటే జాడూస్, ప్రతిదీ అన్నమాట. చూపిస్తుంటే వీడియో మరి చిన్న వీడియోనే పెట్టాను, మరి పెద్దగా లెంది ఏమీ లేదు. దాదాపు కవర్ చేశానన్నమాట వీడియో అంతా. నైంటీ నైన్ రూపీస్కి ప్రతి ఒక్క ఐటెం వస్తుంది. ఇది మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ ఏంటంటే చూడండి, ఇది ఒక బాటిల్స్ కూడా మనం బయట అయితే మార్కెట్లో ఆఫ్కోర్స్ సూపర్ మార్కెట్స్ అక్కడ దాంట్లో వెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఇది నైంటీ నైన్ రూపీస్ అంటే చాలా తక్కువ కదా. సో పిల్లలకు సంబంధించిన అంటే బాటిల్స్ దగ్గర నుంచి, టాయ్స్ దగ్గర నుంచి, అమ్మాయిలకు సంబంధించిన టాయ్స్, బా పిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ అవైలబుల్ అనమాట. స్కూల్కి స్కూల్ స్టార్టింగ్లో మనం బాటిల్స్ అలాంటివన్నీ పర్చేజ్ చేస్తుంటాం కదా, ఇక్కడ అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నవి ఇక్కడ. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి మీకు ఒకసారి ఐడియా వస్తుంది. ఈ వీడియో అంతా క్లారిఫైగా చూసుకున్న తర్వాత మీరు షాపింగ్ చేసినా మీకు ఒక ఐడియా ఉంటుంది, ఓహో ఈ ఈ ఐటెం అయితే ఉంది మనకు కావాలి అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళొచ్చు. మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి, అన్నీ ఉన్నవి. మ్యాట్స్ నైంటీ నైన్ రూపీస్కి టూ మ్యాట్స్ ఉన్నవి, నైంటీ నైన్ రూపీస్కి వన్ మ్యాట్ కూడా ఉంది అనమాట. సో ప్రతి ఐటెం ఇక్కడ అవైలబుల్. చూడండి, స్టీల్కి సంబంధించినవి, plastic boxes, kettles, I mean jug ఇలాంటివి అన్నీ అవైలబుల్. క్రాకరీ కూడా ఉంది, మనం క్రాకరీ అయితే పర్చేజ్ చేయొచ్చు కదా. సో ఇది ప్లాస్టిక్ బాటిల్స్ అన్నమాట, ఇవి వాటర్ బాటిల్స్ మనకు కనిపించేవి. ఇది చూడండి, కొంచెము డిజైనర్గా, అంటే ఇది ప్లాస్టిక్ అనుకోవచ్చు, అప్పుడప్పుడు డెకోర్గా యూజ్ చేయొచ్చు, డెకోర్ ఐటమ్గా కూడా యూజ్ చేయొచ్చు. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళకు అప్పుడప్పుడు ఇలాంటివి డిస్ప్లేలో పెట్టి మనం కుకింగ్ చేసినా కానీ అందంగా కనిపిస్తుంటుంది. నైంటీ నైన్ రూపీస్ కాబట్టి మనం హ్యాపీగా పెట్టేయచ్చు అని నా ఒపీనియన్ అనమాట. ఇక్కడ అన్ని water bottles, I mean water jugs, తర్వాత ఇవి మ్యాట్స్ కనిపిస్తున్నవి, ఫోర్ మ్యాట్స్ అనమాట. ఇది చెప్పాను కదా ఇందాక, నైంటీ నైన్ రూపీస్కి టూ మ్యాట్స్ కూడా ఉన్నాయి, కొన్ని ఏమో త్రీ మ్యాట్స్ ఉన్నవి. అఫ్కోర్స్ త్రీ మ్యాట్స్ ఉన్నవి కొంచెం ఏమైనా క్వాలిటీ లెస్ ఉంటుందేమో. టూ మ్యాట్స్ అయితే ఓకే, వన్ మ్యాట్ కూడా ఉంది అనమాట. అంటే బాస్కెట్, పిల్లలకు స్కూల్ మనం బా బాక్స్ పెడతాం కదండి, ఆ బాస్కెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నవి. లేని ఐటమ్ అనేది లేదు. ఒక రోజు గడవాలంటే మనకి ఏ ఏ థింగ్స్, ఏ ఏ ఐటమ్స్ కావాలో అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నవి. అంటే పిల్లలు ఆడుకోవడానికి, చిన్న పిల్లలకు, అమ్మాయిలకు, అబ్బాయిలకు అలా ప్రతి ఒక్క ఐటమ్ డెకోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనము వాల్స్ పెట్టుకుంటాం కదా, ఫ్లవర్ వాల్స్ అలాంటివి, అవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నవి. ఇక్కడ మనము అంటే అన్నీ డస్ట్ బిన్ దగ్గర నుంచి చూడండి కనిపిస్తూ ఉంది కదా, డస్ట్ బిన్, స్క్రబ్బర్స్, తర్వాత వెసల్స్ క్లీన్ చేసుకోవడానికి స్టాండ్స్, కిచెన్ రూమ్లో అప్పుడప్పుడు మనం కిచెన్లో కుకింగ్ చేస్తూ టైర్డ్ అయిపోతాం కదా, అప్పుడు అలాంటి స్టెప్స్, స్టూల్స్ అన్నమాట. మనం బయట కొంటే చాలా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి జాగ్రత్తగా యూజ్ చేసి వేసుకుంటే కనుక మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మార్బుల్ పైన వేసుకొని కూర్చోవడానికి మ్యాట్స్ దగ్గర నుంచి డెకోర్ ఐటమ్స్ ప్లస్ పూజ చేసుకోవడానికి మ్యాట్స్, పూజ మ్యాట్స్ అని చెప్పొచ్చు. అవి కూడా అంటే చేపలు అంటాం కదా, సో అవి కూడా ఉన్నవి. మ్యాట్స్లో చాలా డిజైన్ డిజైన్గా ఉన్నాయి అన్నమాట. చూడండి, వాటర్ ప్రూఫ్ అనమాట. వాటర్ ఇలా పడగానే ఇంకిపోయేటివి ఇప్పుడు అంత ట్రెండింగ్ కదా, సో అవి కూడా హండ్రెడ్ రూపీస్కే వస్తున్నవి. నేను ఒక్కసారి కొన్నాను, అది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అలా కొన్నా అనమాట. చూడండి, ఇది సెట్ అనమాట. ఈ సెట్ ఎంత బాగుందో డెకోర్గా మనం ఎవరైనా వచ్చినప్పుడు ఫోర్ పీస్ అనమాట. అది కూడా నైంటీ నైన్ రూపీసే. అమ్మాయిల టాయ్స్ ఉన్నవి చూడండి, అవి కూడా నైంటీ నైన్ రూపీసే. టోటల్గా ఎక్స్ప్లోర్ చేశాను అని అనుకుంటున్నాను. ప్రతిదీ చాలా అంటే I mean చాలా బ్రాడ్ హాల్లో పెట్టారనమాట. ఇది అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ఒకసారి ఎలాగో మనము ఏదో పనిమైన Begum Bazar వెళ్ళినప్పుడు ఒకసారి జస్ట్ టచ్ చేయండి, మీకు బాగా అనిపిస్తే మీరు కొనుక్కోవచ్చు కదా అని మీకు ఒక హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. సెల్ఫ్స్ అనమాట, కిచెన్లో చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్, అన్ని స్టాండ్స్, స్పాంజెస్, ఒకటేంటి ప్రతి ఐటమ్ ఇక్కడ మనకు అవైలబుల్ ఉంది. మన పప్పులు వేసుకోవడానికి కలర్ఫుల్గా బాక్సెస్, ఇది కొంచెం స్టీల్ కాదు కానీ ప్లాస్టిక్ లాంటివే కానీ కొంచెం డిజైనర్ బాక్సెస్, బ్యాంగిల్ బాక్సెస్, తర్వాత మేకప్ కిట్స్ కూడా, మేకప్ కిట్స్, బ్రషెస్, ఇదంతా స్టీల్ ఐటమ్స్ అన్నమాట. చూడండి, strainers, oil strainers, water strainers, తర్వాత ప్యాన్స్, స్టీల్కి సంబంధించిన బౌల్స్, ప్రతిదీ నేను ఇలా టచ్ చేసి చూశాను, ప్రతిదీ బాగుంది క్వాలిటీ కూడా. చూడండి, స్టీల్కి సంబంధించింది ఎన్ని ఐటమ్స్ ఇవన్నీ. ఇదంతా స్టీల్ సెక్షన్ అనమాట. ఇక్కడ స్ట్రెయినర్ చూడండి, ఇది one fifty one seventy five rupees అంత ఉంటుంది మనం మామూలుగా స్టీల్ షాప్లో కొనుక్కుంటే. తర్వాత స్టవ్ ఆరకుండా ఉండడానికి ఫ్యాన్ కింద సేఫ్టీ అని చెప్పొచ్చు కదా, సో అది కూడా ఉంది. సిలిండర్ స్టాండ్స్ ఉన్నవి, గ్లాసెస్, ప్లేట్స్, బౌల్స్, ఒకటేంటి ప్రతి ఒక్క ఐటెం ఉంది. నేను ప్రతిదీ కవర్ చేశాను. ప్యాన్స్ కూడా ఉన్నవి, దోశ ప్యాన్, చపాతీ ప్యాన్ అలాంటివి కూడా ఉన్నవి, రోళ్ళు ఉన్నవి, అల్యూమినియం రోల్స్, తర్వాత చూడండి బౌల్స్ కూడా ఉన్నవి అన్నీ.
ఇవన్నీ మనకు యూజ్ఫుల్ వీడియోనే. మన లేడీస్కి అని స్పెషల్గా చెప్పొచ్చు, లేడీస్ అనే కాదు. వన్ డే గడవడానికి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ మనకు గడవడానికి ఏ ఏ ఐటమ్స్ కావాలో ఇక్కడ అన్నీ దొరుకుతాయి. నాన్ స్టిక్ సంబంధించినవి కూడా, ఫ్రై ప్యాన్స్, పోప్ ప్యాన్స్, ట్రేస్ ఇలా అనమాట. ఇందులో ప్లాస్టిక్ ఐటమ్స్లో కూడా మనకు ట్రేస్, స్టీల్ దాంట్లో కూడా ట్రేస్, ప్రతి ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంది. అఫ్కోర్స్ ఆల్ రేంజెస్ అని చెప్తున్నాను, లో రేంజ్ టు హై రేంజ్ వరకు, అంటే I mean low class to high class people కూడా ఒక్కొక్క ఐటమ్ దీంట్లో మనం పర్చేజ్ చేయొచ్చు. నైంటీ నైన్ కదా అని అనుకోవడానికి లేదు, మన కిచెన్లో యూజ్ చేయడానికి అంత బాగున్నాయి అనిపించింది అనిపిస్తుంది అని చెప్తున్నాను చూడండి. ఈ వీడియో నేనైతే మీకు యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇదంతా కొంచెం బాగాలేదు వీడియో అని అంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను చెప్పే పద్ధతి బాగాలేదంటే తప్పకుండా కామెంట్ పెట్టండి, తప్పకుండా షేర్ చేయండి. ఇన్ కేస్ ఇలాంటివి పెట్టొద్దు అంటే కూడా కామెంట్ పెట్టండి, ఇలాంటి వీడియోస్ వద్దు అంటే కూడా కామెంట్ పెట్టండి. నేను టోటల్గా శారీస్ అంటే వీడియోస్ పెడతాను, మన లేడీస్కి ఏవి యూజ్ఫుల్లో అవి పెడతాను అనమాట. ఎక్కువ శారీస్కే ప్రిఫరెన్స్ ఇస్తాను, కానీ ఇది కూడా మన లేడీస్కి యూజ్ఫుల్ కాబట్టి నేను ఈ వీడియో పెట్టాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా అనిపించింది తప్పకుండా కమెంట్ పెట్టండి, బాగుందా బాగాలేదా, అసలు చెప్పడం బాగుందా బాగాలేదా, ఇలాంటి తప్పకుండా కమెంట్ పెట్టండి. మీకు ఏమైనా కావాలంటే రెయిన్ కోట్స్ కూడా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా డిజైనర్ రెయిన్ కోట్స్ అలాంటివి కూడా ఉన్నాయి. నైంటీ నైన్ రూపీస్ కదా, ప్రతి ఒక్కరికి మన యూజ్ఫుల్ కదా ఈ థింగ్ అయితే. అంటే ఫోటో ఫ్రేమ్స్, ఇదంతా కిట్స్ అనమాట, బ్యూటీ కిట్స్, ఫేషియల్ కిట్స్ ఇవి ఇప్పుడు ఇప్పుడు చూసినవి అన్నీ ఉన్నవి. ఆఫ్కోర్స్ లేడీస్కి useful monthly pads plus perfumes అలా అనమాట. తప్పకుండా కమెంట్ పెట్టండి. ఈ వీడియో ఎలా అనిపించింది కూడా నాకు కమెంట్ పెట్టండి. యూజ్ఫుల్లా యూజ్ఫుల్ కాదా, వేస్టా, అసలు నేను పెట్టింది చెత్త వీడియోనా అయినా పర్లేదు, మీరు కమెంట్ పెట్టండి. నేను మీరు పెట్టేదాన్ని బట్టి, అంటే మీరు రిసీవ్ చేసుకునేదాన్ని బట్టి నేను వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కమెంట్ పెట్టి, ఇంకా ఏ వీడియోస్ చేయాలో కూడా మీరు నాకు తమ కమెంట్ పెట్టండి, నేను తప్పకుండా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లస్ డిస్క్రిప్షన్లో ఈ షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే దూరంలో ఉన్నారు, ఆన్లైన్ షాపింగ్ చేయాలి, ఒక ఒకటే ఐటమ్ ఇందులో మీకు కావాలి కంపల్సరీ అనుకుంటే మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఒక షాప్ కోసం మళ్ళీ Begum Bazar వరకు వెళ్ళాలా అనుకునే వాళ్ళ కోసం నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆన్లైన్ షాపింగ్ చేయండి.
అంటే ఈ వీడియో మన లేడీస్కి మనందరికీ యూజ్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను. ఏదైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే కూడా చెప్పండి. ఇక నేను ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. చాలా పెద్దగా ఉంది, అఫ్కోర్స్ ఇప్పటికే ట్వెల్వ్ మినిట్స్ పైన అయింది కాబట్టి ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నాను. మీరు కావాలి అన్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళండి. ఇక్కడే కాదు, మన ఊరు నుండి సిటీకి వస్తారు కదా, వాళ్ళు కూడా చూసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్.